ప్రపంచ ఆదివాసీ దినోత్సవాన్ని గుంటూరులో ఘనంగా నిర్వహించారు. నా సెంటర్లోని ఏకలవ్యుడు అల్లూరి సీతారామరాజు, అంబేద్కర్ విగ్రహాలకు కలెక్టర్ నాగలక్ష్మి, ఎమ్మెల్యే నసీర్ పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. గిరిజనుల సంక్షేమంకు రాష్ట్ర ప్రభుత్వం అనేక చర్యలు చేపట్టినట్లు కలెక్టర్ తెలిపారు. గిరిజనులకు మెరుగైన వైద్యం, విద్యను అందించి ఉన్నత లక్ష్యాలు ఛేదించేందుకు కూటమి ప్రభుత్వం అన్ని విధాల తోడ్పాటును అందిస్తుందని నసీర్ చెప్పారు. ఈ సందర్భంగా నా సెంటర్ నుంచి రెవెన్యూ కళ్యాణ మండపం వరకు ర్యాలీ చేపట్టడంతో పాటు ప్రపంచ ఆదివాసీ దినోత్సవ సమావేశాన్ని నిర్వహించారు.
జిల్లాలో 3 రెసిడెన్షియల్ స్కూల్స్, 4 హాస్టల్స్ ఇవి కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సంస్థలన్నింటిలో దాదాపు మనకి సుమారుగా 800 మంది పిల్లలు విద్య అనేది పొందుతున్నారు. ఇదే కాకుండా మనకి హెల్త్ ఫెసిలిటీస్ పరంగా ఖచ్చితంగా వాళ్ళ ఆరోగ్యం ఇంకా మెరుగుపరచడానికి మనము అందరూ ఎక్కడైతే మనకి ఎస్టీ ఏరియాస్ ఉన్నాయో అక్కడ డాక్టర్స్కి ప్రత్యేకంగా అనీమియా మీద కానీ మిగతా యాక్టివిటీస్ మీద కానీ మానిటర్ చేయమని కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇవాళ ఈ ప్రపంచ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా మనం జిల్లాలో ఈ కార్యక్రమాలు ఆర్గనైజ్ చేయడం జరిగింది.
ప్రపంచ ఆదివాసీల దినోత్సవాన్ని పురస్కరించుకొని పెద్ద ఎత్తున ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో ఆదివాసీల దినోత్సవ వేడుకలు జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా ప్రధాన జీవన స్రవంతిలో ఆదివాసీలను కూడా ముఖ్య పాత్ర పోషించేటువంటి విధంగా అనేక కార్యక్రమాలు తీసుకొని గతంలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు కానీ ఇప్పుడు నూతనంగా కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత కూడా పెద్ద ఎత్తున ఆదివాసులు గిరిజనుల కోసం అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేపడుతున్నటువంటి పరిస్థితులు. ముఖ్యంగా గిరిజన వికాసన కార్యక్రమం కానీ, అలాగే గృహకల్ప కార్యక్రమం కానీ, ఆరోగ్యమిత్ర కానీ అనేక రకాల.